హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to our channel Anu's Eats and Meets. ఈరోజు పన్నీర్ కాజు మసాలా కర్రీ చేద్దాం అనుకుంటున్నానండి. దానికి నేను పావు కేజీ పన్నీర్ తీసుకున్నాను అనమాట. దాన్ని ఇలా స్క్వేర్స్లా కట్ చేసుకున్నాను. అలానే మసాలా కోసం చిన్న అల్లం ముక్క, ఒక ఉల్లిపాయ, రెండు టమాటో, నానబెట్టుకున్న జీడిపప్పు అండి, ఆల్రెడీ నానబెట్టుకున్నాను. అలానే ఒక బిర్యానీ ఆకు, ఒక మూడు లవంగా, ఒక యాలుక, ఒక మరాఠీ మొగ్గ, ఒక దాల్చిన చెక్క అండి. అన్నీ కొంచెం కొంచెం తీసుకుని సరిపోతుంది. అలానే ఒక వెల్లుల్లి, ఇవన్నీ కూడా పేస్ట్ కోసం అండి. మొత్తం కూడా గ్రైండ్ చేసుకోవాలి మిక్సీలో వేసి. ఇప్పుడు మన పన్నీర్ ముక్కల్ని మనం ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేయడానికి నేను ఒక కళాయి తీసుకున్నానండి. కళాయిని స్టవ్ మీద పెట్టుకున్నాను. కొంచెం నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి హీట్ అవగానే మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని అందులో వేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. పన్నీర్ ముక్కల్ని ఫ్రై చేసుకుంటే కర్రీ టేస్ట్ బాగుంటుందండి. చాలామంది మసాలా ప్రిపేర్ చేసేసి డైరెక్ట్గా పచ్చిగా ఉన్న పన్నీర్ని వేసేస్తారు, కానీ ఇలా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇదిగోండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్నాను కదా. ఇప్పుడు మనం అదే మూకుడులో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఒక బిర్యానీ ఆకు, ఒక దాల్చిన చెక్క, ఒక స్టార్ ఫ్లవర్, ఒక మరాఠీ మొగ్గ, రెండు లవంగాలు వేసుకున్నానండి. అలానే ఒక ఆనియన్ కట్ చేసుకున్నాను, మూడు పచ్చిమిర్చి వేసుకున్నాను. ఆల్రెడీ మసాలాలో మనం ఒక ఆనియన్ వేస్తాం కదా, ముక్కలుగా కట్ చేసుకుని ఒక ఆనియన్ వేసుకుంటే సరిపోద్దండి, ఎక్కువ అవసరం లేదు. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ స్వీట్ వచ్చేస్తుంది అనమాట. ఇవన్నీ ఫ్రై అవనివ్వాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆనియన్ ఫ్రై అవనివ్వాలన్నమాట. కొంచెం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు కొంచెం సాజీరా కూడా వేసుకుంటున్నానండి. పన్నీర్ కర్రీలో సాజీరా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి, మనకు ఆనియన్ ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం కొంచెం జీడిపప్పు కూడా ఫ్రై చేసుకుందామండి. నార్మల్గా ఇది ఆల్రెడీ ఫ్రైడ్ జీడిపప్పేనండి, కాల్చిన జీడిపప్పు కొన్నామన్నమాట. అదే వేసుకున్నాను డైరెక్ట్గా, అందుకు డైరెక్ట్గా ఆనియన్స్లో వేసేసుకున్నాను. అదే మీరు పచ్చి జీడిపప్పు అయితే ముందు పన్నీర్ వేపినప్పుడే జీడిపప్పును కూడా వేపేసుకొని అప్పుడు తీసుకుంటే సరిపోద్దండి. నార్మల్గా ఇది కాల్చిన జీడిపప్పే కాబట్టి నేను డైరెక్ట్గా ఆనియన్స్లో వేసేసుకున్నాను అనమాట. మీరు జీడిపప్పుని పన్నీర్తో పాటు ఫ్రై చేసుకున్నా నో ప్రాబ్లం అండి. ఇప్పుడు మొత్తం జీడిపప్పు ఆనియన్ ఫ్రై అయిపోయింది కదా, మనం పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలాను కూడా అందులో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై అవనివ్వాలండి. సిమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ కుక్ అవ్వాలి. మసాలా అంతా కొంచెం పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. మూత పెట్టుకొని ఇదిగోండి, ఈ విధంగా ఫ్రై అవనివ్వాలి మసాలా. మసాలా అంతా బాగా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో మనం సాల్ట్ వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకుందామండి, ఎక్కువ వేసుకోకూడదు అనమాట.
కావాలంటే టేస్ట్ సరిపోకపోతే మళ్ళీ టేస్ట్ చూసుకొని వేసుకున్న ప్రాబ్లం ఉండదండి. ముందుగా ఎక్కువ వేసుకుంటే కర్రీ అంతా పాడైపోద్ది, అందుకని కొంచెం వేసుకోవడం బెటర్. అలానే కొంచెం చిల్లీ పౌడర్ వేసుకోవాలి. చిల్లీ పౌడర్ కూడా కొంచెం వేసుకుంటే సరిపోద్దండి. ఆల్రెడీ మసాలాస్ అన్నీ వేస్తున్నాం కదా, సో స్పైసీగానే ఉంటుంది. అలానే కొంచెం ధనియా పౌడర్ వేసుకోవాలి. అలానే కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలండి. చిల్లీ పౌడర్, ధనియా పౌడర్, గరం మసాలా పౌడర్ మూడు కూడా వేసుకున్నాం కదా. మొత్తం అన్నిటినీ కలుపుకోవాలండి. కలుపుకొని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కూడా కొంచెం ఫ్రై అయ్యే వరకు ఒక వన్ సెకండ్ ఇలా ఫ్రై అవనివ్వాలండి. ఇదిగోండి, బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం వాటర్ వేసుకోవడమే. నేను ఒక టూ గ్లాసెస్ వాటర్ తీసుకున్నానండి గ్రేవీ కోసం. వాటర్ వేసుకొని గ్రేవీ అనేది కుక్ అవ్వాలండి, మొత్తం మిక్స్ అవ్వాలి. మొత్తం మిక్స్ అయ్యి ఈ గ్రేవీ అనేది కుక్ అవ్వడానికి మనం మూత పెట్టుకుందాం. ఈ టైంలోనే సాల్ట్ సరిపోకపోయినా, కారం సరిపోకపోయినా, మసాలాలు ఏమైనా సరిపోకపోయినా సరే ఈ టైంలో వేసుకోవచ్చండి. నాకు మొత్తం అన్నీ సరిపోయాయి అన్నమాట. సో నేను ఇంకేం వేసుకోలేదు. ఏం సరిపోకపోయినా వేసుకోవచ్చు ఈ టైంలో. ఇప్పుడు మూత పెట్టుకొని మీడియంలో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అవనివ్వాలండి. ఇదిగోండి, ఇలా గ్రేవీ కుక్ అవగానే బబుల్స్లా ఫామ్ అయింది కదా, ఇంక మన గ్రేవీ కుక్ అయినమాట. ఈ టైంలో మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు అందులో వేసేసుకోవాలి. మనం ఆల్రెడీ పన్నీర్ని ఫ్రై చేసేసుకున్నాం కదండి, అందుకని గ్రేవీ కుక్ అయ్యాక వేసుకుంటే సరిపోద్ది. పన్నీర్ పచ్చిది వేస్తారండి చాలామంది, అది అంతగా నాకు నచ్చదు. ఇలా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది అనమాట. పన్నీర్ అంతా వేసేసుకున్నాం కదా మిక్స్ అయ్యాక, అలానే కొంచెం కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకొని మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఈ కర్రీని మనం ఒక్క టెన్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే మన కర్రీ అనేది రెడీ అయిపోద్దండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్క టెన్ మినిట్స్ అండి. ఇదిగోండి, మన కర్రీ రెడీ అయిపోయింది. ఆయిల్ పైకి తేలి గ్రేవీ అనేది దగ్గరికి పడితే ఇంక మన కర్రీ రెడీ అయిపోయినట్టు అనమాట. ఎక్కువ టైం ఏం పట్టదండి. ఆల్రెడీ మనం పన్నీర్ని ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలండి. ఫ్రెష్ క్రీమ్ వేసుకో లేకపోతే కొంచెం పాల మీద మేగడ ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. పాల మీద మేగడ లేకపోయినా సరే నెయ్యి వేసుకున్నా సరిపోద్దండి. ఈ టైంలో నేను ఫ్రెష్ క్రీమ్ వేసుకున్నాను ఉందని, లేదంటే పాల మీద మేగడ వేసుకున్నా సరిపోద్ది. ఇదిగోండి, కుక్ అయిపోయింది కదా. కొంచెం కసూరి మేతి వేసుకున్నానండి. కసూరి మేతి అనేది ఆప్షనల్ అనమాట, ఉన్నా వేసుకోవచ్చు, లేదంటే లేదు. వేసుకుంటే కొంచెం అరోమా అనేది బాగుంటుంది, టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇంకా ఫైనల్గా కొత్తిమీరతో టచ్ అప్ ఇచ్చేస్తే మన పన్నీర్ కర్రీ రెడీ అయిపోయినట్టేనండి.
మంచి హెల్దీ అండి, ప్రోటీన్ బాగుంటుంది పిల్లలకి. అస్తమానం చికెనే పెట్టే బదులు చికెన్ కూడా అంత మంచిది కాదు కదండి. ఇలా పన్నీర్ చేసి పెడితే ఇష్టంగా తింటారు. ఇది చాలా బాగుంటుందండి. రోటీస్లోకైనా, చపాతీకైనా, రైస్లోకైనా, వెజ్ పలావ్లోకైనా, దేంట్లోకైనా ఈ పన్నీర్ కర్రీ చాలా బాగుంటుంది అనమాట. ఇలా మీరు కూడా ట్రై చేయండి పన్నీర్ కాజు కర్రీ. ఇంకా మన కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. ఇంక మనం సర్వ్ చేసేసుకోవచ్చు పన్నీర్ కాజు కర్రీ. మీరు ఇలా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching అండి. Please subscribe to my channel. చాలామంది వాచ్ చేస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.